ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మార్చి పదహారు వరకు నిర్వహించనున్న ఇంటర్ పరీక్షల్లో స్క్వాడ్ బృందాలు పర్యవేక్షణలో అప్రమత్తంగా విధులు నిర్వహించాలని జిల్లా ఇంటర్మీడియట్ అధికారి శ్రీధర్ సుమన్ ఆదేశించారు. మంగళవారం నాడు మాధ్యమిక విద్యా కార్యాలయంలో రెండు ఫ్లయింగ్ స్క్వాడ్స్, మూడు సిట్టింగ్ స్క్వాడ్ బృందాలకు తగు ప్రఫార్మాలు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా డీఐఈఓ మాట్లాడుతూ జిల్లాలో ముప్పై మూడు పరీక్ష కేంద్రాల్లో మొదటి సంవత్సరం పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది, రెండవ సంవత్సరం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు, మొత్తం ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై మంది పరీక్షలకు హాజరవుతున్న హాజరవుతారని పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహించినట్లు తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రతి పరీక్షా కేంద్రం వద్ద గట్టి పోలీసు బందోబస్తు కోసం ఏర్పాటు చేయాలని, పరీక్షా సమయానికి విద్యార్థిని విద్యార్థులు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని, తొమ్మిది గంటల తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా పరీక్షా కేంద్రానికి అనుమతించ ఉండదని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, పరీక్షా కేంద్రానికి సమీపంలోని జిరాక్స్ కేంద్రాలను మూసి ఉంచేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ప్రతి పరీక్షా కేంద్రంలో సీసీ కెమెరాల నడుమ ప్రశ్నపత్రాల పంపిణీ జరగాలని ఆదేశించారు. మాల్ ప్రాక్టీస్కు పాల్పడే విద్యార్థుల పట్ల బోర్డు ఆదేశాల మేరకు కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఇంటర్ పరీక్షలు మహబూబ్నగర్ జిల్లాలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కట్టుదిట్టమైనటువంటి చర్యల్లో పరీక్షలు నిర్వహించడం కోసం ఏర్పాట్లు చేశాం. విద్యార్థులకు ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు నిర్వహించడం కోసం కానీ పరీక్షా కేంద్రాల్లో చీఫ్ సూపరింటెండెంట్లను, డిపార్ట్మెంటల్ అధికారులను, అంతేకాకుండా సిట్టింగ్ స్క్వాడ్, ఫ్లయింగ్ స్క్వాడ్ అన్ని బృందాలను ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అయితే పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది, సెకండ్ ఇయర్ విద్యార్థులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. దీనికోసం గాను ముప్పై మూడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశాం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలు పదమూడు, సోషల్ వెల్ఫేర్ కళాశాలలు ఒకటి, ప్రైవేట్ జూనియర్ కళా టీఎంఆర్జేసీ కళాశాలలు రెండు, ప్రైవేట్ జూనియర్ కళాశాలలు పదిహేడు, మొత్తం ముప్పై మూడు కేంద్రాల్లో మహబూబ్నగర్ టౌన్లో పంతొమ్మిది, మిగతా కేంద్రాలన్నీ వివిధ మండలాల్లో కేటాయించడం జరిగింది. వీటికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు పరీక్షా కేంద్రాల్లో అంటే వాటర్ ఫెసిలిటీ, ఎయిర్ ఫెసిలిటీ, ఫ్యాన్లు, ఫర్నిచర్, అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేశాం. సీసీ కెమెరాల నిఘాలో ప్రశ్నాపత్రాలు ఓపెన్ చేసి పరీక్షలు నిర్వహించేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పరీక్షా కేంద్రంలో విద్యార్థులు కానీ సిబ్బంది కానీ సెల్ ఫోన్లు ఉపయోగించకుండా అన్ని అధికారులందరికీ కూడా కట్టుదిట్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పరీక్షా కేంద్రంలో అధికారులైనా కానీ విద్యార్థులైనా కానీ ఎవరు కూడా సెల్ ఫోన్లు వినియోగించరాదని చెప్పి మేము ఆ తగిన శిక్షణ కార్యక్రమంలో విద్య అందరికీ కూడా సిబ్బందికి తెలియజేయడం జరిగింది. ఈరోజు కూడా ఫ్లయింగ్ స్క్వాడ్, సిట్టింగ్ స్క్వాడ్ సిబ్బందికి కూడా మాల్ ప్రాక్టీస్ నిరోధించడం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కూడా తెలియజేశాం. మొత్తానికి మహబూబ్నగర్ జిల్లాలో విద్యార్థులకు ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు నిర్వహించడం కోసం కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. విద్యార్థులు మా పరీక్షల సందర్భంగా మానసిక ఒత్తిడికి గురి కాకుండా ప్రభుత్వం టెలిమానస్ అనేటువంటి సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. దానికి ఫోన్ చేసి విద్యార్థులు మన తమకున్నటువంటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఆ నెంబర్కు ఫోన్ చేసి విద్యార్థులకు ఏమైనా భయాలు గురవుతున్నా కానీ, ఆందోళన గురవుతున్నా సైకాలజిస్టుల ద్వారా సరైనటువంటి కౌన్సిలింగ్ ఇచ్చి విద్యార్థులకు పరీక్షలకు సన్నద్ధం చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ సదుపాయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Audio Jungle.